అదే
తారుగారు కూడా యాడ్ చేస్తాను.
అనపర్తి పంచాయతీ ఒకసారి ఒకసారి ఎక్కడికే వెళ్తాను, ఒక నిమిషం.
ఒక నెంబర్ పెట్టుకుంటాను, డ్రైవర్ని యాడ్ చేయడానికి ఉంటుంది. చేసేయండి, అందరినీ పంపించేస్తే అయిపోయింది.
పైకి పంపండి, లాగ్ పాయింట్ పంపండి.
అదే అనపర్తికి అయిపోయింది.
ఇటు సైడ్ పైన అది చింతపల్లి పైన నుంచి కూడా అది కూడా అక్కడ కూడా
ఇది వెళ్ళిపోద్దులండి, ఇది వెళ్ళిపోద్ది.
లాగ్ వరకు క్లియర్ చేస్తాం.
చాలా సంపరోళ్ళు ఫోన్ చేశారండి మార్నింగ్. సంపరోళ్ళు ఫోన్ చేసి వాటర్ బాగా షార్టేజ్ ఉంది, మేము కట్టేసుకుంటాం అంటే ఒక రోజు వేసుకోండి బాబు, మీరు కొద్దిగా లేపుతారు, లేపితే మీకు తగ్గినట్టు వాటర్ వస్తుంది, అది ఇబ్బంది జరుగుతుంది కదా అని చెప్పారు. అది మళ్ళీ మీ దృష్టి ఎవరిని వస్తే అది చెప్పండి సార్. అందరికీ నమస్కారం. అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ముఖ్యంగా సాగునీరు సక్రమంగా అందకుండా గోదావరి డెల్టాలో అన్ని కాలువల్లోని పూడికలు, గుర్రపుడెక్క మూసుకుపోయి కాలువలు, సాగునీరు పొలాలకు సక్రమంగా అందని పరిస్థితి నెలకొంది. గత 5 సంవత్సరాలుగా రైతులు ఎన్ని విజ్ఞప్తులు చేసినా, ఎన్నిసార్లు ఆందోళన కార్యక్రమాలు చేసినా, నిరసన కార్యక్రమాలు చేసినా ఈ విషయం పైన ఏ విధమైన శ్రద్ధ వహించలేదు. ప్రతిపక్షంలో ఉండి మేమే అనేక సార్లు ఇరిగేషన్ ఎస్సీ గారి దృష్టికి కానీ ఇతర అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా అదేదో రైతుల పైన కక్ష కట్టినట్టుగా ప్రవర్తించడం జరిగింది. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రైతాంగానికి మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, ఒక సుపరిపాలన అందించాలి, అన్ని వ్యవస్థల్ని చక్కదిద్దాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మరి రైతులు వచ్చి ఆకుమళ్ళకి నీరు అందని పరిస్థితి ఉందంటే ఇరిగేషన్ అధికారులతో చర్చించడం, వారి దగ్గర నిధులు కానీ పనిచేయడానికి కాంట్రాక్టర్లు లేని పరిస్థితి వచ్చింది గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల. అందువలన ఎన్ఆర్జీఎస్తో అనుసంధానం చేసుకొని ఉపాధి హామీ కూలీలను ఉపయోగించుకొని నిన్న ఈరోజు ముఖ్యంగా కాకినాడ కెనాల్ ఏదైతే ఉందో ఈ కాకినాడ కెనాల్ని ఈ తూడు తొలగించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపుగా నిన్న ఈరోజు 1500 మంది ఉపాధి హామీ కూలీలు ఈ కాలువ పైన పనిచేస్తూ ఇవాళకి దాదాపుగా 70% ఈ తూడు తొలగించడం జరిగింది. రేపు ఒక్క రోజుతోని ఈ తూడు తొలగించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. మరి నిన్నే ముఖ్యమంత్రి గారు కూడా పోలవరం సందర్శించారు. 24వ తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది. ఇవన్నిటిపైన చర్చించడం జరుగుతుంది. పర్మనెంట్ సొల్యూషన్స్ తీసుకురావాలి. ఇవన్నీ ఎందుకంటే జనరల్గా ఇది క్లోజర్ పీరియడ్లో జరుగుతుంది. క్లోజర్ పీరియడ్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు 5 సంవత్సరాలు కూడా కాలువల పైన. అందువల్ల ఈ దారుణమైన పరిస్థితి ఏర్పడింది. దీన్ని పూర్తిగా చక్కదిద్ది రైతాంగానికి మేలు చేసే దిశగా ముందుకెళ్తాం. ఇప్పుడు తాత్కాలికంగా ఈ తూడు తొలగించడం ద్వారా ముందు సాగునీరు సక్రమంగా అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పెదపూడి మండలంలో ఇవాళ సంపర ఇటువంటి గ్రామాలకి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రతి గ్రామంలోనే, అనపర్తి, బిక్కవోలు మండలాల్లో అన్ని గ్రామాల్లోనే ఒక్క ఈ కాకినాడ కెనాల్కే దాదాపు 34,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. దానికి సక్రమంగా నీరు అందే దిశగా చర్యలు తీసుకున్నాం. మనిషికి ఆలోచన ఉంటే ఏ పనైనా సాధ్యం అనేది ఇవాళ ఇటు NRGS కానీ ఇరిగేషన్ శాఖ అధికారులు కానీ రైతులు సక్రమంగా కోఆర్డినేట్ చేయడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరూ సహకారం అందించడం వల్ల ఈ పని 3 రోజుల్లో సాధ్యమైంది. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.